ఈ కథను ప్రారంభం చేస్తున్నాము. మరి ఈరోజు పవిత్రమైన పండగ.
ఏం పండుగ?
ఏం పండగ అని అంటే మరి ఆత్మగల్లా
రాజాల మొయిలు.
మరి మొగిలి కొత్తకొండ రాజవ్వ గారి మరణం సందర్భంగా ఈరోజు తింటే పేరుండది, తాగితే పేరుండది, ఎక్కిపో దెటపోతల కోసుకొని తిన్నది తాగింది ఎవరు చూడరారని రాజవ్వ గారి ఆత్మశాంతి కొరకై మరి పవిత్రమైన రామనామ స్మరణ జరిపిస్తున్నారు.
ఆ ఆ ఆ ఆ ఆ
చనిపోయిన రాజవ్వ గారి జీవి చక్కగా సర్గం పోయి ఆ భగవంతుని పాదాల కాడ అఖండ జ్యోతి వెలుగనియి తనగన్న కొడుకులకు, కోడళ్లకు, బిడ్డలకు, అల్లుళ్లకు, మనవలకు, మనవరాళ్లకు, చుట్టాల బాంధవులందరికీ కల లోపల కనబడిపోని కన్న తల్లి రాజవ్వ.
ఆ ఆ ఆ
మరి చాలా కష్టమైన కథ కోరుకున్నారు.
ఆ
అరుణావతి కరుణావతి ఒగ్గు కథ.
ఆ
అరుణావతి కరుణావతి ఒగ్గు కథ.
ఆ
అగో రామ రామ why Rama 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 Rama, అయ్యో రామ రామ why Rama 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 Rama, అయ్యో ఎండుకొండ పౌడి కొండ రామ రామ, అయ్యో ఎలవాడు శంకరుడు రామ రామ, ఎండుకొండ పోటికొండ ఏలవాడు లోకాల శంకరుడు కరుణ కంఠుడు కవిరి మనోహరుడు నీలకంఠుడు నిత్యానందుడే, ఇక దండివాడు రా శంకరుడు రామ రామ, నా శంకరుని రా భార్య ఉన్నదో రామో రామ, ఓరి అమ్మవారు రా పార్వతి రామ రామ, అఖిలాండ కోడి బ్రహ్మాండ నాయకురాలు ఆది పరాశక్తి లోకమాత భవాని భక్త చింతామణి భ్రమరాంబ శాంభవి, అగో అది శక్తి రా అమ్మవారు రామ రామ, ఓరి అమ్మవారు రా పార్వతి రామ రామ. పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి కళ్యాణం ఆడింది. పంచానగిరులల్ల పార్వతీదేవి ఉన్నది. ఆగో పార్వతీదేవంతా మాత లేదని అంటారు, ఆ శంకరునంత దాత లేడని అంటారు. ఆ శివుని ఆజ్ఞ లేంది శిమైన గుట్ట ఓదాట. ఆగో పంచానగిరులంటే పార్వతమ్మకు ఇష్టము, హిమాలయ కొండలంటే శంకరునికి మా ఇష్టమని అంటారు. అంతటి పార్వతీ పరమేశ్వరుల భక్తులని అంటే భూలోక నగరం లోపల రామ రామ, అయ్యో భూలోక నగరంలో నా రామ రామ, ఏడు రాజ్యా ఉన్నారయ్యా రామ రామ, అరెరెరెరెరె భూలోక నగరం లోపల ఇక్కడికి దగ్గర మరి పేరుగల్ల పట్టమని అంటే అది సుందరగిరి పట్టం ఉన్నదమ్మా. అయ్యో రాజవేలే రాజులైనా రామరామ,
చూడు ఊరు ఎక్కు ఎక్కు
ఆ రాజులెవ్వరున్నారమ్మా రామ రామ.
ఎక్కు ఊరు.
భూలోక నగరం లోపల ఇక్కడికి దగ్గర సుందరగిరి పట్టణాన్ని పరిపాలన చేస్తాడు సుందరశీల మహారాజు. రారాజు భార్య నమ్మవారు ఆ సుందరి దేవున్నది. వాళ్ళు కన్న బిడ్డలైన ఇద్దరు బిడ్డలు, పెద్ద బిడ్డ అరుణవాతి, చిన్న బిడ్డ కర్ణవాతి రాఘవా. అయ్యో ఇద్దరు బిడ్డలాట రామరామ, వాళ్ళు ఇద్దరు బిడ్డలున్నారు రామో రామ. ఏడు మీద ఎడ్ల మంద, పాడి మీద బర్ల మంద, చిన్న గుట్టల మీద చిన్న యావుల మంద, పెద్ద గుట్టల మీద పేలాది మంద, కోరుబౌడల కోడలాది మందలు. ఢిల్లీ రాక భూములు కాసిరాక కల్లాలేడ చూస్తే బట్టం 80 ఆవిడ తోకదాలు పట్టము, 90 ఆవిడ అడ్డదాలు పట్టము, 60 ఆవిడ రాఘవా. అరే భూలోక నగరం లోపల ఇక్కడికి దగ్గర సుందరగిరి పట్టం, ఆ సుందరగిరి పట్టణాన్ని పరిపాలన చేసే రాజు ఆ రారాజు సుందరశీల రాజు. సుందరశీల మహారాజు భార్య కన్న తల్లి సుందరదేవి. వాళ్ళు కన్న బిడ్డలు ఇద్దరు బిడ్డలు, పెద్ద బిడ్డ అరుణవాతి, చిన్న బిడ్డ కరుణవాతి. ఏడి మీద ఎడ్ల మంద, పాడి మీద బర్రెల మంద, చిన్న గుట్టల మీద చిన్న యావుల మందలు, పెద్ద గుట్టల మీద పేరాది మందలు, కోరు బౌడల కొడలాది మందలు. ఆగో లాతమాడి తోటలల్లా లాగలాది మందలు. ఢిల్లీ రాక భూములు కాసిరాక కళ్ళ చూస్తే బత్త 80 ఆవిడ తోకదాలు పట్టము 90 ఆవిడున్నది. అన్ని అనుకూలంగా ఉండంగా రారాజు సుందరశీలరాజు నడువురు లోపల కచేరి మీద కూర్చున్న రాజ్యం వెళుతున్నాడమ్మా. ఎడవర ఎండి పోసుకొని కుడిన బంగారం పోసుకొని వచ్చేటి వారికి పోయేటి వారికి అడిగిన వారికి అడగని వారికి ఒళ్ళు చూసి వస్త్రములు, పుట్ట చూసి భోజనములు, పాలదాకా పసిపిల్లగాళ్ళు ఉంటే పాడి బర్లను దానం చేస్తున్నాడు రారాజు. అందుకొరకే అంటారు అవలాల అక్కలాల ఇప్పటికైనా అప్పటికైనా చూడుండ్రి, దానము గొప్పది, ధర్మము గొప్పది. దాన ధర్మమే మూడు లోకాలకు వెలుగాడ. దానం చేయక సంపాదించేది ఏమి లేదు, మరి ధర్మం చేయక కొంట పోయేది ఏమి లేదు. మనిషి పుట్టినప్పుడు మానవ జన్మమెత్తినప్పుడు భూమి మీదకి వచ్చినప్పుడు మనిషి ఎంబడి ఏది రావోదయ్యా. మనిషి ఎంబడి వచ్చేది రెండే రెండు పేర్లు, ఒకటి మంచి ఒకటి చెడన్న పేర్లు వస్తాయి.
ఆగో మంచోళ్ళు చచ్చిపోతే 10 రూపాయలు ఖర్చు పెట్టుకొని అయినా చివరి చూపు చూసుకొని వస్తాము. చెడ్డ ఘాటు కొడుకు చచ్చిపోతే వాడు ఉన్నప్పుడు ఆగిన అర్రా వాని అంబాయం అడుగు పట్టింది, మంచిగా సచ్చిండు మంచిగా సచ్చిండు అని వాని అలికేసి నాకిలి కొసాకిలు కూడా దొక్కబోరాట. మనిషి అయి పుట్టినప్పుడు మానవ జన్మం ఎత్తినప్పుడు విలువైన పుట్టుక పుట్టాలే, విలువైన బ్రతుకు బ్రతకాలే, విలువైన సావు చావాలన్నారమ్మా. విలువ తక్కువ పుట్టువాడు పుట్టరాదు, విలువ తక్కువ బ్రతుకు బ్రతకరాదు, విలువ తక్కువ సావు చావరాదు అని అంటారు. అరే రారాజు మాత్రమైన సుందరశీలరాజు, ఈ ప్రజలే నా కొడుకులు, ఈ ప్రజలే నా బిడ్డలు లాంటి వారని చెప్పి దానం చేస్తాడు, ధర్మాలు చేస్తున్నాడు. అందుకొరకే అంటారు ఆలకించేడు దాతలాల మన రాజ్యానికి రాజు మంచోడైతే రాజ్యం అంత మంచిగుంటది. జంగలికి పులుంటే జంగలి దక్కుతుంది, ఊరికిద్దరు పుణ్యాతులు ఉంటే ఊరంతా చల్లగుంటదాట. వాడకట్టుకో గుణవంతురాలు మంచిదైతే ఆ వాడంత మంచిగుంటదమ్మా. వాడకట్టుకో గుణవంతురాలు మంచిదైతే ఆ వాడంతా ఎట్లా మంచిగుంటదని అంటే,
ఎట్లా మంచిగా ఉంటదయ్యా?
పరమ ప్రతివత శిరోమణి అయినట్టయితే కోడి కూత పొద్దుకు లేస్తుంది, ఉడుసుకుంటది, సల్లుకుంటది, అన్నమండి కూరండి ఆగో పిల్లలకు పెట్టుకొని తన భర్తకు పెట్టి తను బుక్క తీరి సాగో ఎవరు లేవక ముందు సర్ది పెట్టుకొని పొలం పనులకు పోతారు. పనికల్లా తల్లున్నట్టయితే నా పనిసాత గాని మంది నా సౌతులు ఉంటారు అమ్మా. పనిసాతగాను కొంతమంది ఉంటారు, పొద్దున్న తెక్కాలి, మెల్లగా సూర్యకిరణాలు వచ్చి ముఖం మీద పడ్డాక మెల్లగా ముఖం మీద చెద్దరు తీసి కళ్ళను నలుసుకుంటా, గోర్లను కొరుక్కుంటా, నెత్తంతా పర్రా పర్రా గోక్కుంటా బయటకు వచ్చే వరకల్లా ఇరిగింటి ఈ రక్క పొరిగింటి మల్లక్క ఉడుసుకుంటా సల్లుకుంటది. మరి ఎవరు లేవక ముందు సర్ది పెట్టుకొని పొలం పనులకు పోతారు. ఇదేమి చిత్రం ఒకరు చూడుండ్రి. ఆడోళ్ళకు మరి ఈ గుణం ఒక్కటి ఉంటది. ఏం గుణం అంటివా?
ఏం గుణం అంటే అయ్యా?
పక్కింటోళ్ళు పైకెత్తారంట చాలు, ఆడోళ్ళు కళ్ళన్నీ విడతారు.
ఎందుకు?
అబ్బో పక్కింటి మందినా సౌతికి నాకన్నా 10 చేతులు ఎక్కువ ఉన్నాయా, నాకన్నా 10 కాళ్ళు ఎక్కువ ఉన్నాయా, నాకన్నా ముందుగా ఎట్లా లేచే అని రేష అనుకో, ఈయన అనుకో, మాన అనుకో. ఆగో పనికల్లా తల్లులు ఉన్నట్టయితే 5 గంటలు లేచి పని వేసుకుంటే ఈ పని సాతగానోళ్ళు రేష అనుకో, ఈయన అనుకో, మాన అనుకో 4 గంటలు లేచి పని చేసుకుంటారు పని సాతగానోళ్ళు. రారాజు అటువంటి ఒక్క సుందరశీల మహారాజు రాజ్యం పరిపాలన చేస్తాడు. ఇంటికాడ భవనాల లోపలనైనా కన్న తల్లి సుందరిదేవి అమ్మా ఏడేడు మేడలు నాకు ఇద్దరు బిడ్డలు, పెద్ద బిడ్డ అర్ణవాతి, చిన్న బిడ్డ కర్ణవాతి అని పెద్ద బిడ్డకు ప్రేమతోని పెళ్లి చేస్తే ఆగో ఇక్కడికి దగ్గర మరి అల్లుంది విశ్వాల నగరము. విశ్వాల నగరం ఏలుతున్నాడు క్షత్రియ రాజు. క్షత్రియ మహారాజుకి ఇచ్చి పెళ్లి చేసిండ్రు ఆ పెద్ద బిడ్డ అరుణావతిని. పెద్ద బిడ్డకు ప్రేమతో అని పెళ్లి చేస్తే అత్తగారింటికి వేంది. మరి అత్తగారింటి కాడ పెద్ద బిడ్డ అరుణవాతి ఉండంగా ఏడేడు మేడల్ల చిన్న బిడ్డ కరుణవాతి. ఇద్దరు బిడ్డలు పట్టుకున్నది కన్న తల్లి సుందరదేవి. నాకు ఇద్దరు బిడ్డలైన వీళ్ళే కొడుకులు అనుకుంటా, వీళ్ళే బిడ్డలు అనుకుంటా. మరి ఇప్పటికైనా అప్పటికైనా భూలోక నగరం లోపల మాకన్నా ఇద్దరు బిడ్డలు పుట్టిండ్రు గాని ఈ భూలోక నగరం లోపల ఎంతో మంది గొడ్డోళ్ళు లేరా ఈ ప్రపంచం లోపల. ఇప్పటికైనా అప్పటికైనా చూడుండ్రి ఎవలాల అక్కలాల ఆడు వాళ్లకు ఆగో పూర్వ జన్మ సుకృత పుణ్య ఫలాన పుణ్యం కొద్ది పురుషుడాట దానం కొద్ది పిల్లగాళ్ళు పుడతారాట. అదృష్టం మంచిదైతే ఆడవాళ్లకు మరి అన్నదమ్ములు దక్కుతారాట. మా ఇద్దరు కొడుకుల తోడ ఒక్క బిడ్డ లేక బాయ భగవంతుని గుళ్ళు కూలిపోని ఇప్పటికైనా అప్పటికైనా ఏ తల్లిదండ్రికైనా ఎడ్డిదో గుడ్డిదో ఒక్క బిడ్డ ఉండాలంటారు. ఆగో లంగో దొంగ ఒక్క కొడుకు ఉండాలంటారవ్వా. తవ్వంత బిడ్డ ఉంటే తల్లి కాసరాట, మొలకంత మొగోడు ఉంటే మొగోని కాసరాట. కన్న తల్లి మది లోపల అనుకున్నది, మరి నా ఇద్దరు బిడ్డలు రేపు రేపటి కల్లా పండుగ పబ్బాలు వస్తే మంది ముఖం చూస్తున్నారు, రాకెట్ల పండుగ వస్తే నా ఇద్దరు బిడ్డలు మంది ముఖం చూస్తున్నారు. నాకో కొడుకుంటే నా బిడ్డలు నా కొడుకుకు చేతికి రాకెట్ ఎట్టపోననుకోని భవనాల లోపల బాధపడుతుంది ఆ సుందరదేవి. సుందర సేవ సంగతి భవనాల లోపల ఉండనయ్యి. కచేరి మీద కూర్చొని పరిపాలన చేస్తాడు సుందర శీల మహారాజు. బొమ్మంత పొద్దు ఎక్కుతున్నది, భోజనానికి వేళలైతున్నాయి. రారాజేమనుకున్నాడు, నేను వంది నా భార్య అన్నం ముట్టబోదు, మరి నేను వంది నా భార్య మంచిళ్ళు ముట్టబోదు. ఆగో పూర్వటి కాలమే సత్యకాలం, భర్తలు వచ్చరాక ఏ భార్య అన్నం ముట్టలే, ఏ భార్య పచ్చి మంచిలు ముట్టలేదాట. భర్త వచ్చినాక భర్తను కూర్చుండబెట్టి మరి పీటేసి కటువంటి పీట మీద కూర్చుండబెట్టి పల్లెం కడకచ్చి అన్నం పెట్టిండ్రు. మిగులుతనేమో తిన్నరు, లేకపోతే కడుపు కట్టుకొని ఉపవాసం పండుకున్నారు కటువంటి పెద్దవ్వలు. ఆగో భర్తకు భయపడ్డరు, భర్తకు విలువనిచ్చి బతికిండ్రు, నిండా నూరెళ్ళు బతికిండ్రు. ఆ సత్యకాలం లోపల వెనకటిన బంగారు తల్లులు. ఇప్పటి కంప్యూటర్ కాలం లోపల చేసుకున్న భర్తకు ఏదన్నా పనుండి బండేసుకొని బయటికి ఇట్లా పోయినట్టయితే ఆడు ఓ నీయనన్న వాడు సావని చెప్పి మంచి మంచి అన్నం తిని మరచెక్కలు ఉంచుతాను కొంతమంది అవ్వలు. నా భార్య గడ్డ ఒంటిది కాదు, నేను పోకపోతే అన్నం ముట్టది మంచి ఇల్లు ముట్టదా అని ఏడుగురు మంత్రులకు రాజ్యం అప్పచెప్పి దేశం అప్పచెప్పి గుర్రం వేసుకొని రారాజు భవనాల వేడికి ఎట్లా వస్తున్నాడు ఆ సుందర రాజు.
ఎట్లా వస్తున్నాడు? ఆడికెళ్ళిగా రాజు నా రామా నా దేవా, ఆడికెళ్ళిగా రాజు నా రామా నా దేవా. రాజు బయలుదేరి నా దేవా. గుప్పిచ్చి గుర్రంబే, గుప్పిచ్చి గుర్రంబే నా రామా నా దేవా. రమల దురికేనా నా రామా నా దేవా. ఏ మడవ తన్ను నేనా నా రామా నా దేవా. కొరడ దెబ్బ కొట్టేనా నా రామా నా దేవా. ఏ ఈగ వాళ్ళకు నా రామా నా దేవా. ఓ ఇరిగిపోతా ఉన్నదే నా రామా నా దేవా. ఓ సోమ ఆహా సోమపుర గుర్రంటే నా రామా నా దేవా. పోతాయున్నదే నా రామా నా దేవా. ఏ భవనాల పేటికి నా రామా నా దేవా. భవనాల పేటికి, ఆ భవనాల పేటికి నా రామా నా దేవా. రాజు చేరవచ్చేనా నా రామా నా దేవా. రారాజు ఆ భవనాల బయటికి రావచ్చిండు. ఓయమ్మా
ఆవో చేసుకున్న భర్త కచ్చీరు బంద్ పెట్టింటి ముందు కచ్చి భార్యను పేరు పెట్టి పిలిచిండమ్మ. భార్యను పేరు పెట్టి పిలవంగనమ్మా అమ్మా ఇంటిలోన ఉన్న తల్లి చూడు సుందరదేవి, నా భర్త వచ్చిండు, ఎడ్డివాడ భర్తను ఎక్కిరివ్వరాదు, గుడ్డివాడ భర్తను గురిపివ్వరాదు, ముసలివాడ భర్త అని మూతుపోట్లు పడవరాదు, ఎడ్డైన గుడ్డైన నా భర్తే నాకు ప్రత్యక్ష దైవం అనుకుంటానా అని ఒక సీత నీళ్లు ఒక సీత నీ వల్ల ఐవర్తి కైవర్తి యాకని వల్ల పట్టుకొని అగో భగవంతుడు సేవ కంటే భర్త సేవే బాగోపదంటారా అని భర్తకెదురుగా ఎట్లా పోతున్నది ఆ తల్లి సుందరదేవి, ఎట్లా పోతున్నది? పున్నాపు వెన్నెలా వలలో పూసి కాయంగా, అమాస వెన్నెలా వలలో ఆగి కాయంగా. అనుకోపో. పున్నాపు వెన్నెలా వలలో పూసి కాయంగా, అమాస వెన్నెలా వలలో ఆగి కాయంగా. ఆ నెలకు దండేసి వలలో కన్నేలింటారు, దర్శంగా మనమే వలలో దర్గున్నా మెరిసే. ఆ బీరకాయ నిండా వరలో బియ్యం పోసి రమ్మాని పిలిచింది వరలో రమ్మ దొరసాని. పల్లె పల్లెలు తిరిగి వరలో పల్లెలు తిరిగి పల్లెలు చూసి వరలో పడుతూ కాంతలను. దేశ దేశాలు తిరిగి వరలో దేశాలు తిరిగి దేశంలో నేను చూస్తే వరలో దేవాకాంతలను. భర్త ఉన్న బేటీకి తల్లి రానవచ్చినాడా, వలపల తిరిగేనా తల్లి వందనాలు వేసే. ఒక సీతని ఒక సీతని వల్ల పట్టుకుని ధనాధనం అంట భర్త వేడికి వచ్చినది. అమ్మ భర్త ప్రదాల కాడ బాలకొను ఊదిరినాది, భర్త ప్రదాల కాడ. అమ్మ తెచ్చిన ఉద్గమైన బందుకల్లా పెట్టినాదా, తెచ్చిన ఉద్గమైన కుడి ప్రాణం కడిగవచ్చనా, కుడి కురులు దువ్వవచ్చనా, కుడి ప్రాణం కడిగవచ్చనా, కుడి ప్రాణం అడగబట్టనా, కుడి కురుడు దువ్వబట్టనా, కుడి ప్రాణంగా అడగబట్టనా,
కుడికుళ్ళు దువ్వబట్టరా, కుడిపాదం కడగబట్టరా,
ఎడమ ప్రాణంగా అడగబట్టనా, ఎడమ సెంప కురులతోటి ఎడమ ప్రాణంగా అడగబట్టనా,
కులతోటి ఎడపాదం కడగబట్టరా.
ఎడమ ప్రాణంగా అడిగింది ఎడమ సెంప కురులతోటి ఎడమ సూతి పెట్టానమ్మా. ప్రాణాలు కడిగిన నీళ్లు పైన తల్లుకున్నదమ్మా. అయినా మరి ఈ కాళ్ళు పాడబడా ఊరూరికి ఇదే కడుగుడు అయితాంది, రోజు రోజు ఇదే కడుగుడు కాబట్టి ఈ కాళ్ళు కడుగుతా అంటే కాళ్ళకున్న గజ్జలు అరుగుతానై.
కడగద్దా మరి, ఎందుకున్నావు నువ్వు?
ఈ కాళ్ళు ఓనాడు అరిగినాయి కాదు, ఓనాడు కరిగినాయి కాదు, కర్రె కాళ్ళు పాడబడ.
బాబా ఇవాళ నవ్వలాల అక్కలాల చూడుండ్రి, భార్య అనేది ఎట్లా కోరుకోవాలి? నా భర్త నిండా నూరేళ్ళు ఉండాలని, చల్లగా ఉండాలని చెప్పి భార్య కోరుకోవాలి. నా భార్య ఏమంటుంది? దీన్ని కాళ్ళు కట్టి అల్లవోను, దీన్ని కాళ్ళు ఇరిగిపోను అరిగిపోనని కోరుకోవట్టే. అయినా ఈ కాళ్ళు అరిగేటివి కావు, ఇరిగేటివి కావు. ఉప్పు కారం నిన్న చెత్త రోజు కింద ఊరుతుంది. ఇక కథ చెప్పేటోళ్ళు అత్తారు అంటే అయిపోయా, కథ చెప్పించుకునేటోళ్ళు కథ మంచిగా చెప్పాలా అని డబ్బెడు బగారా బకెటెడు కూర ఒక్క పుల్లు బాటలు ఏనబట్టిరి.
డబ్బడు బగారు అన్నము బగీటడు మాట తినడం బంద్ అయిపోయింది.
మొత్తం
కథోళ్ళత్తారంటే ఆ పప్పు షారే అయితంది, కూరగాయలు అంటే 2 కిలోల వైట్ రైసే అయితంది వేడి వేడిది.
పప్పు చారు. అరే ఉప్పు కారం నిన్న చెత్త రోజు కింద ఊరుతుంది కానీ ఈ కాళ్ళు అరిగేటివి కావు, ఇరిగేటివి కాదమ్మా. అయ్యో ఆ రామ నువ్వే రామ, అయోధ్యపతి రామ.
ఆ రామా నువ్వే రామా, భర్తను తీసుకొని భవనాల బేటికైనా, భర్తను తీసుకొని భవనాల బేటికైనా తల్లి రానే వచ్చినది, భవనాల బేటికైనా భర్త ప్రాణాలు కడుక్కోని పైన తల్లుకోని భర్తను తీసుకొని భవనాల బేడిగా వచ్చింది ఆ తల్లి చూడు. అగో అడవిల్ల సుందరదేవి భవనాల వేడిగా వచ్చిన తల్లి కాదు తండ్రి రామా. ఎండల వాడి కచ్చిరి కాడికెళ్ళి నా భర్త ఇంటికి వచ్చిండు. చెట్లు గుట్టలు కాలేదు కనబడుతుంది కానీ కడుపులు కాలేదు ఎవరికి కనబడదు. అయినా నా భర్త ఓపిక కల్లోడే ఎప్పటికే సప్పుడేకుంటాడు. ఇంకెందుకన్నా వండలేదే నా కాకలైతుందని కోపగొండోడైతే దెబ్బే కొట్టును, నన్ను మాటే అనును. అయినా నా భర్త ఏ మాట అంటలేడు. నేను అటువంటి తెల్ల తెల్లారంగా 4 గంటల సుమారులో లేచి పనంత తీర్పుకొని ఈ పాటికి అన్న వండేదాన్ని. నేను పొద్దు ఒడిసేదాకా వండి ఇప్పుడు లేచి భగవంతా నా భర్త నన్నేమంటాడు అని. తన వారి బియ్యము తన వల్ల వంటలు, బీడి వారి బియ్యము బిన్నల్ల వంటలు, కర్రావు పెరుగులు గర్గే పచ్చళ్ళు వేసింది. అమ్మ అన్న మటుకున్న మారారా, అన్న మటుకున్న మారారా, భర్త బీటికి మాడి గురుచుండు ప్రాణాలా ప్రాణాలా, భర్తను గురుచుండాలంటే సుందరదేవి నాదా గురుచుండవయ్యా అని భర్తను గురుచుండబెట్టి దాగి సారవలసింది. అమ్మ భర్త కన్నం పెట్ట అంటే తల్లులారా,
ఏ ఉండి పెడతానవా లేక పెడతానవా?
లేక పెడతాను ఏందా ఇది?
ఉండి పెడతానా లేక పెడతానా, గిట్టిన అన్నం పెడితే ఆడదాని రీతి గిదేరా అంటే ఏమన్నట్టు? ఓహో మాసాలు తీన అల్ల ఒక పడున్నావు, కవిరిచిన కర్రెపందును అంటున్నావు దిక్కుమల్లోడా. ఏటట అన్నం పెడతాను అంటే ఏమన్నట్టు? నువ్వు ఆడదాను అయితే నీ అవ్వయ్య తీసి గిసొంటానికి చిరుడు పెళ్లి ఏస్తే నీ అత్తగారింటికాడ నీ మొగరికి అన్నం పెట్టంగా ఎట్లా పెట్టాలన్న సంగతి ఏర్పాటు ఉండు. గిసొంటి కొంచెం పని మనకి అతోళ్ళు వస్తారంటే 2 కిలోల వైట్ రైస్, పప్పు షారే, సాంబారే, పెరుగ ఎత్తారో తినరాదిగా. నాదా ఎండలు పడి వచ్చినవి ఎంత ఆకలి అవుతుందో అన్నం తినవయ్యా అని భర్త కన్నం పెట్టింది సుందరి.
అన్నం తినమన్నప్పుడు రాజ్యాల రాజు సుందరశీల మహారాజు భార్య మాటలు ఎన్నోనికి ఆగో ఇప్పుడే 5 బుక్కల అన్నం తింటున్నారే. అష్టకంకణాల చెయ్యి ఓ దేవుడు,
దేవుడు
ఈ అన్నమూల మోపినాడు ఆ రాజు,
అన్నముల మోపినాడు రాజు,
అన్నమూల మోపినాడు రాజు,
అన్నముల మోపినాడు రాజు,
అల్లి బిల్లిగా అన్నం కలపబట్టనా.
అల్లి బిల్లి అన్నముల పోతురా
అయ్యా తొలి బుక్క రేపినాడు రారాజు,
తొలముక్కలేపినాడు రాజు,
కమలాల అన్నమాట రారాజు, అయ్యా అన్నం వల్ల ఫోన్ చేసే రారాజు,
అన్నవల్ల పోతే రాజు.
అన్నం తిన్న రాజ్యాన రాజు సుందరశీల మహారాజు బామా సుందరదేవి.
100 రూపాయలు లేకపోయింది కథ.
5 కమలాల అన్నం తిన్నా, నీ చేత నాకు అన్నం పెట్టినావు కాబట్టి బామా ఇవాళ నిన్ను చూడబోతా అంటే నేను ఎన్నడూ అన్నం తినంగానైనా నీ 32 పన్ను ముందుగా పెట్టుకొని ముసి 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 నవ్వుకుంటా అన్నం తినదానివమ్మా. నీ చిలుకలాంటి ముఖమమ్మా ఓ బామో, చిన్నవై ఉన్నదమ్మా నా భార్య. నీ అంశలాంటి ముఖమమ్మా ఓ బావా, ఇక వాడిపోయిన సంద ఉంటే నా భార్య. అందుకొరకే అంటారు అవలాల అక్కలాల ఇప్పటికైనా అప్పటికైనా ఇల్లును చూడు ఇల్లాలను చూడు అని అంటారు. ఇంటి లక్షణం ఇంటి ముందు పందిరి చెప్పుతుందాట, ఇల్లాలు లక్షణం అంటే ఇంటి ముందు వాకిలే చెప్పుతుందాట. ఇంటి లోపల మరి ఆడదానిది ఎట్ట ఉండాలి? చేసుకున్న భర్త సన్యాసి అయితే భార్య శంఖ జోలను మొయ్యాలంటారు. భర్తకు మూతికి పుండ్లు పుడితే పొత్తుల భోంచేసిందాన్ని ఆడదంటారమ్మా. ఇప్పటికైనా అప్పటికైనా ఆడది ఎక్కన్నా పుడుతుంది, మగోడు ఎక్కన్నా పుడతాడు. 10 మంది కలిసి పెళ్లి చేస్తారు. పెళ్లి చేసిన నాడు తాలి కొరకు తల వంచుకొని భర్త వెంబడి వచ్చేది భార్య అని అంటారమ్మా. 3 ముళ్ళ బంధము, 7 అడుగుల అనుబంధము, తాలి అనే 2 అక్షరాలు, పెళ్లి అనే 2 అక్షరాలతో ఇద్దరాలు మొగలేకమైతారు. మరి అందుకొరకే అంటారు ఆడోళ్లకు భర్త ఒక్కడు మంచోడైనట్టయితే అవ్వను మరిపిస్తాడు, అయ్యను మరిపిస్తాడు, తోడ పుట్టిన వాళ్ళను కూడా మరిపిస్తాడాట. ఆడోళ్లకు భర్త ఒక్కడు మంచోడైతే అవ్వగారిల్లును ఆయనతో మరిపిస్తాడాట. నీకు ఏ బాధలు వచ్చినాయే నా భార్య, ఇక నాతో చెప్పరాదే సుందరమ్మా. బామా సుందరదేవి, ఇద్దరు బిడ్డలు ఉన్నారు. పెద్ద బిడ్డ అరుణావతి. పెద్ద బిడ్డ అరుణావతి పెరగంగా పెద్దగా అయినాక ప్రేమతోని పెళ్లి చేస్తే ఇక్కడికి దగ్గర అల్లుంది విశ్వాల నగరము. మన అల్లుని పేరు క్షత్రియ మహారాజు. మరి ఆ పెద్ద బిడ్డను అత్తగారింటికి సాగదోలినము. ఇలా చిన్న బిడ్డ మరి 7 ఏళ్ల బిడ్డ కర్ణవాతున్నది. ఇద్దరు బిడ్డలు ఉండంగా ఏడేడు మేడలు బయటోజు బంగ్లాలు మరి తిందామంటే తిండి లేక బాధపడుతున్నావా, కట్టుకోని వస్త్రము లేక బాధపడుతున్నావా, పెట్టుకోని సొమ్ములు లేక బాధపడుతున్నావా, ఏమి లేక బాధపడుతున్నావో నాతో చెప్పవమ్మా ఓ చిన్నదానా. ఏం కావాలి?